Oh, so. పడింది ఈ కేసులపై ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఆమెతో పాటు మరో నలుగురు ప్రయం పాత్ర ఉందంటూ దాదాపు నూట తొంభై కోట్లు స్కామ్ జరిగిందంటూ ఈడీ తన చార్జ్ షీట్ లో పేర్కొంది అసలు చార్జ్ షీట్ లో ఏముంది ఇందులో కొత్త అంశాలు ఏమున్నాయి ఆ విషయం మనతో మాట్లాడకే స్కాట్లాండ్ నుండి అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం అంత లైవ్ లో ఉన్నారు అని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే సార్ దాదాపు చార్జ్ షీట్ వరకు వచ్చింది కేసు వాయిదాల నుంచి ఛార్జ్ షీట్ వచ్చింది ఈ రోజు ఛార్జ్ షీట్ వేయడం ఆమెతో మరో నలుగురు పాత్ర ఉందంటూ ఈడీ తన చార్జ్ షీట్ లో పేర్కొంది అందులో స్కామ్ ఎంత జరిగిందన్న విషయం చాలా క్లారిటీగా డీటెయిల్ గా రాసుకొచ్చింది చార్జ్ షీట్ పరిగణలు తీసుకున్న కోర్టు జూలై మూడు కి వాయిదా వేసింది కాబట్టి ఛార్జ్ షీట్ లో కొత్త అంశాలు ఏమైనా వచ్చాయా లేదు గతంలో మనం డిస్కస్ చేసినట్లుగానే ఉందా అంటే గతంలో మనం డిస్కస్ చేసుకుంది సంబంధించి సరే ఇప్పుడు వ్యవహారం దాకా వచ్చింది కాబట్టి ఇప్పుడు కేసు బలం ఎంత ఉంది ఏం ఉన్నాయి సో ఒకటి అంటే మనం ఇంకేదైనా చార్జ్షీట్లు ఫర్దర్ ఉన్నా లేదో మనకు తెలియదు ట్రయల్ మొదలయ్యేటప్పుడు కానీ మనకి యాక్చువల్ తెలియదు బట్ ఈ చార్జ్ షీట్ వచ్చే వరకు ఇప్పుడు రెండు విధాలు చూద్దాం కొత్త అంశాలు ఏమైనా వచ్చాయా రెండోది కేసు ఎంత బలంగా ఉంది ప్రస్తుతానికి ఆఫీస్ ఇది మొదలు పెట్టే ముందు మళ్ళీ ప్రేక్షకులందరికీ చెప్తున్నా అండి ఈడీ కేసు పిఎంఎల్ఏ పిఎంఎల్ఏ లో ప్రిజంషన్స్ ఉంటాయి ఆఫీస్ ఈ ఎవిడెన్స్ ప్రెసెంట్ చేస్తే ప్రిజంషన్ కిక్కిన్ అవుతుంది ప్రిజంషన్ కిక్కిన్ అయిన తర్వాత బర్డర్ ఆఫ్ ప్రూఫ్ అన్నది కానీ ఓనర్స్ ఆఫ్ ప్రూఫ్ ముద్దాయి షిఫ్ట్ అవుతుంది వారు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోగలగాలి వారు కూడా ప్రూవ్ చేసుకోగలగాలి మాకు దీంతో సంబంధం లేదు అనేది ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి రెండవది సెక్షన్ ఫిఫ్టీ ఇదైన తర్వాత నేను గత ఇంటర్వ్యూలో కూడా పదే పదే చెప్పాను పిఎంఎల్ఏ యాక్ట్ కాకుండా సాధారణ నేరాలు సిఆర్పిసి లో అప్లికబుల్ అయ్యే నేరాలలో కూడా సెక్షన్ వన్ ఫోర్టీన్ సెక్షన్ వన్ నాట్ సిక్స్ అని ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉంటుందండి దాంట్లో ఏంటంటే ప్రిజంషన్స్ వస్తాయి అంటే నేను గతంలో చెప్పాను మీకు దొంగ దొంగ నరుస్తున్నప్పుడు పోలీసు వారు రాగానే ఒక మూటతో దొరికాడు అనుకోండి ఆ మూటలో ఆ ఉంది అనుకోండి ఇక్కడ ప్రాసిక్యూషన్ పైన బడిన ప్రూఫ్ ఉండదండి ప్రూవ్ చేయాల్సింది అది షిఫ్ట్ అవుతుంది ముద్దాయికి ఆ మూట తన దగ్గరకి ఎందుకు వచ్చింది అని అవును అట్లానే స్పెషల్ నాలెడ్జ్ అంటారు వన్ నాట్ సిక్స్ లో మీకేదన్నా స్పెషల్ నాలెడ్జ్ మీ దగ్గర ఉంది విచ్ పోలీసు వారికి కానీ వేరేవారు తెలిసే అవకాశం లేదు అది బాధ్యత మీది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రైల్లో రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటామండి టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ అడుగుతారు మీరు ఇవ్వరు మీ మీద కేసు కట్టి కోర్టుకు తీసుకెళ్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నేను టికెట్ కొన్నానో లేదో నిరూపించాల్సిన బాధ్యత బడిన ప్రూఫ్ ప్రాసిక్యూషన్ వారి మీద ఉందంటే కుదరదు ఎందుకంటే మీరు టికెట్ కొన్నారా లేదా స్పెషల్ నాలెడ్జ్ ఇట్ ఈస్ యువర్ నాలెడ్జ్ మీ మైండ్ లో ఉంది అది కాబట్టి ఇదిగో టికెట్ కొన్నానని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మీది మీరు అంతా చేయకపోతే మీకు శిక్ష పడుతుంది ప్రిజెంషన్ కి అదే వన్ ఫోర్టీన్ లో ఇంకోటి ఉంటుంది అండి ఏమనంటే ఏదన్నా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంది ముద్దాయి దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ ఆ ఎవిడెన్స్ మీ దగ్గర ఉండి ఆ ఎవిడెన్స్ కోర్టు వారు కనుక ఆ ఎవిడెన్స్ ముద్దాయికి వ్యతిరేకంగా ఉంటది అని నమ్మితే ఆ ఎవిడెన్స్ దొరకకపోయినా గాని శిక్ష అర్హులు మీరు ఓకే వన్ ఫోర్టీన్ జి అంటారండి ఓకే ఓకే సార్ మీ దగ్గర ఏదో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి పాత కాలంలో అయితే అవునండి ఒక లేపేస్తాము చేస్తామని మీరు టెలిగ్రామ్ ఏదో కొట్టారు ఆ టెలిగ్రామ్ రిసీప్ట్ ఇంకో ముద్దాయి దగ్గర దొరికింది మీ దగ్గర టెలిగ్రామ్ ఉంది మీరు పోలీసు వారు ఎంత అడిగినా మీరు దాన్ని ప్రొడ్యూస్ చేయట్లేదు ఈ రిసీప్ట్ దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి కోర్టు వారు గారిని నమ్మితే ఆ టెలిగ్రామ్ లో మర్డర్ గురించి మీరు డిస్కస్ చేశారు అని లేదా ఆ ఉత్తరంలో మీరు శిక్షార్హుల్ అవుతారు మీరు పోలీసు వారు కష్టపడినా మీరు ఎంత అడిగినా మీరు ఇవ్వలేదు అనుకోండి ఎక్కడ దాచి చెప్పలేదు అనుకోండి ట్రయల్ కి సంబంధం లేదు మీరు శిక్ష శిక్షార్హుల్ అవుతారు ఓకే సో అది నేచురల్ కోర్స్ అనమాట ఎవిడెన్స్ ఇస్ దేర్ విచ్ అగేన్స్ట్ ఈవెన్ ఇఫ్ నాట్ ప్రొడ్యూస్డ్ ఇది వచ్చాం అంటే కవిత గారు ఫోన్ చేసి డిలీట్ చేసిన దానికి ఎందుకంటే చాలా మంది మనకి ఫోన్ ఫోన్లు డిలీట్ చేసుకోవచ్చు కదా వాళ్ళ ఇష్టం కదా ప్రైవసీ కదా పర్సనల్ ఫోటోలు కదా అంటున్నారు సో దానికి ఏంటిదంటే ఇప్పుడు ఈ దాంట్లో మనకి ఇప్పుడు ఈ షీట్ లో చూస్తే ఫస్ట్ కొత్త విషయాలు ఏంటి అంటే ఒకటి పోయినసారి మేకా మేకాశరణ్ మొదటిసారి పేరు చూసాం మనం సో ఆ మేకా శరణ్ ని తీసుకొచ్చిన తర్వాత ఏం చేశారంటే ఆ మేకా శరణ్ అనే అతన్ని ఈ ఇండో స్పిరిట్ కంపెనీ ఏ కంపెనీ అయితే కవిత బేనామి అరుణ్ పిల్లే ఉన్నాడు థర్టీ ఫైవ్ పర్సెంట్ థర్టీ త్రీ పర్సెంట్ స్టేక్ హోల్డ్ చేస్తుంది అని చెప్తున్నారు ఆ కంపెనీలో ఎంప్లాయీ కింద పెట్టారు పెట్టే అతనికి అతను ఏ పని చేయకపోయినా ఏం చేయకపోయినా గానీ చాలా ఎక్కువ మొత్తంలో జీతం ఇచ్చారు అతనికి ఆ జీతం రూపంలో ఇచ్చింది ఏం లేదు అది కవిత గారికి రావాల్సిన ని ప్రాఫిట్ ని అలాగే ఇచ్చారు అనేది వీరి ఇది దానికి మేఘాచరణి ఇంటరాగేట్ చేసినప్పుడు ఆయన నేను ఎంప్లాయిన్ కాదు కాంట్రాక్ట్ నీకు అటెండెన్స్ రిజిస్టర్ ఉందా నువ్వు అటెండ్ అయ్యా ఆఫీస్ లో ఏం డ్యూటీస్ ఆఫీస్ ఆఫీస్లో అటెండెన్స్ రిజిస్టర్ లేదు అని చెప్పాడు బుకాయించాడు ఓకే అయితే ఈడీ వారు ఒక అటెండెన్స్ సంబంధించిందని సీజ్ చేశారు దాంట్లో ఈయన నెలలో ఎనిమిది రోజులు ఏదో అంటే నాట్ పర్ఫెక్ట్లీ ష్యూర్ అటెండ్ అయినట్టుంది మిగతా రోజు లేదు అంటే అయితే అటెండ్ కాకుండానే లేకుండానే జీతం డ్రా చేస్తున్నాడు అక్కడి నుంచి తర్వాత ఇండో స్పిరిట్స్ కంపెనీ ఎంప్లాయీస్ ని హెచ్ఆర్ మేనేజర్ ని వాళ్ళని ఇది చేసినప్పుడు స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు వారు చెప్పారు ఇది ఇది సంగతి అని సో అది ఒకటి రెండోది దీంట్లో వచ్చింది ఏంటంటే వాట్సాప్ చాట్లు బుచ్చిబాబు గారికి ఇండో స్పిరిట్స్ మాగుంట రాగా వీళ్ళకి జరిగిన సంభాషణలో మేడం మేడం అనేది కవిత అనేది అతని స్టేట్మెంట్ లో చెప్పింది మేడం అని ఎవరిని సంబోధిస్తున్నారు లేకపోతే కే అంటే ఎవరిని సంబోధిస్తున్నారు అంటే ఇది కవిత గారు అని కవిత గారిని కన్ఫర్ంట్ చేసినప్పుడు నాకు తెలియదు నాకు తెలియదు నాకు గుర్తు లేదు నాకు తెలియదు ఇది అయితే ఒక వాట్సాప్ మెసేజ్ బుచ్చిబాబు గారికి కవిత గారికి ఉంది ఓకే దాంట్లో ఏం డిస్కస్ చేస్తున్నారంటే ముత్తా గౌతమ్ చెందిన కంపెనీలో ఏదో షేర్ గురించో దేని గురించో చాట్ ఉంది దాన్ని కన్ఫర్మ్ చేస్తే కూడా ఆవిడ నాకు తెలియదు అంది అయితే ముత్తా గౌతమ్ గారి కంపెనీ ఇక్కడ వచ్చింది ఏంటిదంటే ముత్తా గౌతమ్ గారి కంపెనీకి ఇండో స్పిరిట్స్ కంపెనీ నుంచి కొంచెం ఫండ్స్ వెళ్ళాయి ఓకే వాళ్ళు దాన్ని ఏం చెప్తున్నారంటే అప్పట్లో ఏదో వారు ఏదో మాకు మార్కెటింగ్ చేసి పెట్టారు అది చేసి పెట్టారని బట్ ఈడీ వారి ఇన్వెస్టిగేషన్ తేలిందంటే ఎటువంటి యాక్టివిటీ లేకుండానే ఒకటిన్నర కోట్లు వన్ పాయింట్ సెవెన్ రెండు కోట్లు ఏదో వెళ్ళినాయని సో ఇది కూడా కవిత గారి షేర్ దాంట్లోకి వెళ్ళింది దాని నుంచి అరుణ్ రామచంద్ర పిల్లకి కొద్దిగా వచ్చింది తర్వాత అందులో ఇంకో ఎంప్లాయీని వీళ్ళే పెట్టారు అభిషేక్ బోయిన్ పల్లిని పార్ట్నర్ కింద ఆ డబ్బులు డ్రా చేశారు దాంతో ఒట్నవలో పల్లి లేకున్నారు సో తన ఓన్ ఫోన్ కు వచ్చిన చాట్ ని కన్ఫరెన్స్ చేసినా కానీ కవిత గారు నాకు తెలియదు అని చెప్పారు సో ఇప్పుడు ఈ ఈ పిఎం తర్వాత ఫోన్లు ఎందుకు డిలీట్ చేసేవాని అడిగారు వాళ్ళు ఆవిడ దానికి ఏ సమాధానం చెప్పలేదు పోనీ ఎవరు డిలీట్ చేశారు అంటే తను ఏ సమాధానం చెప్పలేదు పోనీ ఈ ఫోన్ నువ్వు వాడేవారు ఇతరుల దగ్గర ఉందా అంటే ఐ థింక్ ఇతరుల దగ్గర ఉంది అని కాసేపు లేదు కొంతసేపు సేపు ఇతరుల దగ్గర ఉంటే ఎవరి దగ్గర ఉంది అని మన గతంలో కూడా ఇది వచ్చిందండి మీడియాలో తను మా సెక్రటరీకి ఇచ్చాను మా పని వాళ్ళకి ఇచ్చాను అని చెప్పిందని బట్ వీడి వాళ్ళు ఎంత అడిగినా ఎవరికి ఇచ్చాననే విషయం కూడా చెప్పలేదు నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు సింగిల్ ఇది సో ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకుని ఈ వారు ఏమంటారు అంటే సెక్షన్టీన్ మనం గత ఇంటర్వ్యూలో మీరు పాత ఇంటర్వ్యూలో చూడండి వన్ నాట్ సిక్స్ అని ఈడీ వారి చార్జ్షీట్ లో స్పెసిఫిక్ గా వన్ ఫోర్టీన్ జి ఎవిడెన్స్ యాక్ట్ ని నూట పద్నాలుగు ఆ నూట పద్నాలుగులో ఇల్లస్ట్రేషన్ జి ఉంటది అనమాట దాని స్పెసిఫిక్ దాని స్పెసిఫిక్ లో సైట్ చేశారు ఏమనంటే ఈ సమ్మన్స్ పలానా రోజు వచ్చినాయి పలానా రోజు అటెండ్ కమ్మని సమ్మన్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత అటెండ్ అయ్యే లోపల ఈ ఫోన్లన్నీ ఆ డేట్ రోజే డిలీట్ అయినాయి ఓకే తర్వాత ఇంకో రెండు ఫోన్లు నాలుగు ఫోన్లు అసలు హ్యాండ్ ఓవరే చేయలేదు ఇవ్వలేదు తర్వాత ఒక ఫోన్ ని ఆవిడ అరెస్ట్ చేసినప్పుడు ఎప్పుడూ వాళ్ళు సీజ్ చేశారు దాన్ని ఓపెన్ చేయమంటే చేయలేదు సో ఆవిడ కండక్ట్ పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారము మన అరుణ్ పిల్ల స్టేట్మెంట్ బుచ్చిబాబు స్టేట్మెంట్ మాఘ రాఘవ స్టేట్మెంట్ సమీర్ మహేంద్ర స్టేట్మెంట్ విజయ నగర్ స్టేట్మెంట్లు ఇవన్నీ ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ చేసేవి ఈ రూల్ ని వన్ వన్ ఫార్టీ జి తో వచ్చినట్లు కదండీ వన్ దాని ఇంకా ఫైవ్ జి లెవెన్ దాని ప్రైల్ లో అది వచ్చే అవకాశం ఉంటుంది బట్ వన్ ఫోర్టీన్ ఇస్ డెఫినెటివ్ సెక్షన్ అంటే పిఎంఎల్ యాక్ట్ లో ఉన్న ప్రిజెంప్షన్ ఒకటి పిఎంఎల్ యాక్ట్ ప్రిజెంషన్ ఏంటంటే నీ పైన ప్రైమా వచ్చిన తర్వాత కోర్టు నువ్వు నేరం చేసేవన్నీ ప్రిజ్యూమ్ చేసుకుంటాది నువ్వు ప్రూవ్ చేయాలి నాకు సంబంధం లేదు ఇది ఇలా సంబంధం లేదు లేకపోతే నీకు వ్యతిరేకంగా వచ్చిన ఆధారాలు ఏమన్నా ఉంటే ఎవిడెన్స్ దాన్ని రీబట్ చేసే బాధ్యత ముద్దయి పైన ఉంటుంది ఓనస్ అంటారండి బర్డెన్ ఓనర్స్ అనుకోండి అంటే ప్రాసిక్యూషన్ మీదనేమో ఫస్ట్ చేయాలి చేస్తేనే షిఫ్ట్ అవుతుంది ఇప్పుడు తను నీకు వచ్చిన తర్వాత ఫోన్ ఎందుకు డిలీట్ చేశాడు ఒకటి కాదు రెండు కాదు దాదాపు పదో పన్నెండు ఫోన్లు ఎందుకు డిలీట్ చేశాం అన్ని ఆ సేమ్ టైం లోనే ఎందుకు డిలీట్ చేశాం తర్వాత ఫోన్లు నా దగ్గర లేవంటే ఎవరి దగ్గర ఉన్నాయి ఎవరు చేశారు ఎందుకు చేశారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఈ వన్ ఫోర్టీన్ పిఎంఎల్ యాక్ట్ ప్రిజెంషన్ కికిన్ ప్రైమా ఏమో వీళ్ళ స్టేట్మెంట్లు వాట్సాప్ కమ్యూనికేషన్లు తర్వాత తను వాట్సాప్ ఫేస్ టైమ్ తనంత తనే ఒప్పుకుంది నువ్వు విరివిగా వాడతావా వాట్సాప్ ఫేస్ టైము అని అంటే అవును అని చెప్పింది చెప్పిన తర్వాత ఆ వాట్సాప్ ఫేస్ టైం డేటా ఏమైనా ఉందా తీసి ఇవ్వగలవా అంటే లేదు అని చెప్పింది సో ఫేస్ టైం వాట్సాప్ తను వాడినట్టు తనే ఒప్పుకుంది ఆ డేటా డిలీట్ అయింది అది ఎందుకు డిలీట్ చేసావు ఎవరు డిలీట్ చేశారంటే తను చెప్పట్లేదు తన స్టేట్మెంట్ లో ఈ షీట్ లో రిఫ్యూజ్ చేసింది ఆన్సర్ చేయడానికి నేను చెప్పను నాకు తెలియదు అని సో ఇది వన్ ఫోర్టీన్ సెక్షన్ కింద దాన్ని నెయిల్ చేశారు అనమాట ఇంకోటి బయటకు వచ్చింది ఏంటంటే ఈ కేసులో ఎవరో ముద్దాయి కవిత గారికి వ్యతిరేకంగా ఉన్న ముద్దాయిని కవిత గారి సంబంధికులు ఎవరు అప్రోచ్ అయ్యారు రిట్రాక్ట్ చేసుకోమని అది బుచ్చిబాబు అని వచ్చింది ఆ కవిత గారి అసోసియేట్ ఎవరు బయట పెట్టలేదు ఈ షీట్ లో అంటే ఇంకా కంప్లీట్ కాలేదు కదండి మళ్ళీ ఇంకా ఫర్దర్ ఫర్దర్ ఏమన్నా ఉంటే దాంట్లో అనమాట సో ఇప్పుడు ఓవరాల్ గా ఈ డీలు కవిత గారు ఫస్ట్ అరవింద్ కేజ్రీవాల్ తోటి తర్వాత మాగుట శ్రీనివాస రెడ్డి ఇండిపెండెంట్ గా అరవింద్ కేజ్రీవాల్ ని అప్రోచ్ అయ్యారు ఆయన ఎంపీ కింద సీఎం టైం తీసుకొని అప్రోచ్ అయ్యి నేను మాది సౌత్ ఇండియాలో మేము పెద్ద లిక్కర్ వ్యాపారం చేస్తాము ఢిల్లీలో ఇంట్రెస్టెడ్ ఉంటే అరవింద్ కేజ్రీవాల్ కవిత గారిని కలవండి కవిత గారు ఆల్రెడీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని చెప్పడము అక్కడి నుంచి కమ్యూనికేషన్ బిట్వీన్ మా గుంట్ శ్రీనివాసరెడ్డి అండ్ కవిత ఓకే అక్కడ వచ్చిన తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి నేను బిజీగా ఉంటాను ఎంపీ కింద మా అబ్బాయి చూసుకుంటాడు నా అబ్బాయికి అప్ప చెప్పడము కవిత గారు బుచ్చిబాబు అరుణ్ పిల్లకి అప్ప చెప్పడము బుచ్చిబాబు గారు కవిత గారి ఇన్స్ట్రక్షన్స్ పైన మాగుంట శ్రీనివాసరెడ్డి ఒక ఇరవై ఐదు కోట్ల ముప్పై కోట్లు అరేంజ్ చేయడం ఢిల్లీలో సారీ మెడ్రాస్ లో చెన్నైలో ఆ డబ్బులు గోపి కుమార్ అనేది రెడ్డి గారి దగ్గర అకౌంటెంట్ ఎంప్లాయ్ అతను బుచ్చిబాబు గారి ఇన్స్ట్రక్షన్స్ మీద ఒక వ్యక్తికి అందజేయడము అది హవాలా రూపంలో ఢిల్లీకి చేరడము ఢిల్లీలో కవిత గారి దగ్గర పిఏ కింద పనిచేసిన అశోక్ కౌశిక్ అండ్ అభిషేక్ బోయిన్ పల్లి రూల్ అక్కడ అభిషేక్ ఆ ఇక్కడ కూడా ఇంకోటి ఏంటంటే ఫేసి కేసు మర్చిపోయి చెప్పడం ఈ అశోక్ కౌశిక్ అనేతను నాకు తెలియదు అని డినే చేయడానికి వీల్లేదు ఎందుకంటే ఆవిడ ఎంపీ కింద ఉన్నప్పుడు ఆవిడ అఫీషియల్ పిఏ కింద ఉన్నాడు అతనికి జీతం పార్లమెంట్ కట్టింది ఎంపీ పిఏ సో అక్కడ కాస్త ఖైతకా కుర్చీ పడ్డట్టు అనిపించింది అదే తనేస్తే అయిపోయేది లేదా అట్లాంటి అఫీషియల్ ఎంప్లాయ్ తోటి అడ్డగోలి పనులు చేయించకపోయి ఉంటే బాగుండేది సో దాంట్లో ముప్పై వేలు నలభై వేలు పార్లమెంటు ఆఫీస్ నుంచి అతనికి జీతం వెళ్ళింది యాజ్ పిఏ టు కవిత గారు ముప్పై వేలు నలభై అశోక్ కౌశిక్ అతను వాంగ్మూలం ఏంటంటే అతను ఢిల్లీలో ఇవి దగ్గర చేస్తున్నప్పుడు తర్వాత ఎంపీ అయిన తర్వాత కూడా ఆవిడ దగ్గర కంటిన్యూగా చేశాడు ఆ టైంలో అభిషేక్ బోయిన్ ఫోన్ చేసి పలానా హవాలా ట్రేడర్ దగ్గర డబ్బులు వస్తాయి సంచులు అవి తీసుకొని వెళ్ళి పలానా వ్యక్తికి అందజేయని ఈ డబ్బు చెన్నై నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి దగ్గర బుచ్చిబాబు గారు కలెక్ట్ చేసి పంపించిన డబ్బు అతని ఇన్స్ట్రక్షన్స్ మీద ఆ డబ్బులు పలానా వ్యక్తి దగ్గర కలెక్ట్ చేయటము తీసుకెళ్లి ఇంకో వ్యక్తికి వేయటం రెండు సార్లు మూడు సార్లు చేశారు నువ్వు ఇప్పుడు వాళ్ళ స్టేట్మెంట్ లో హవాలా చెప్పిన హవాలా ట్రేడర్స్ అంగడి స్టేట్మెంట్ ఉన్నాయి పలానా వ్యక్తి డబ్బు పంపించాడు పలానా వ్యక్తి కలెక్ట్ చేసుకున్నాడు పలానా వ్యక్తి ఇచ్చాడు సో ఇవి కొరాబరేటింగ్ ఎవిడెన్స్ అనమాట అండ్ ప్రైమ ఫేస్ పడింది ఇప్పుడు ఇప్పుడు బర్డెన్ కవిత గారి పైన షిఫ్ట్ అయింది నిరూపించుకోవాల్సింది తర్వాత ఈ ఓబరాయి మైదాన్ హోటల్లో మీరు ఎందుకు వెళ్ళారు అంటే తను మనం అందరం అనుకున్నట్టు చెప్పారు నేను వేరే పని మీద వెళ్ళాను అక్కడ వెళ్ళేటప్పటికి వీరందరూ ఉన్నారు వేరే మీటింగ్ లో సంబంధం లేదు అని కానీ ఈ ఇన్సిడెంట్ ఐసోలేటెడ్ గా చూస్తేనేమో నమశక్యం కానీ మీరు సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ చూస్తే ఇప్పటివరకు అయితే ప్రైమ్ ఆఫీస్ ఇది ఎస్టాబ్లిష్ చేశారు ఇప్పుడు కవిత గారు చెప్పాల్సింది ఏంటిదంటే ఆ వాట్సాప్ చేయడానికి ఎక్స్ప్లెనేషన్ ఆ డిలీట్ చేయడానికి ఎక్స్ప్లనేషన్ ఫోన్ ఓవర్ వాడడానికి ఎక్స్ప్లనేషన్ అది తను ఇవ్వలేదు అవకాశం కూడా కోల్పోయారు దీంట్లో ఇంకొక సెక్షన్ కూడా వస్తుంది సెక్షన్ ఎయిట్ అనుకుంటే ఎవిడెన్స్ యాక్ట్ ఒకసారి చెక్ చేయాలి కండక్ట్ అంటారు అనమాట బిహేవియర్ అంటే దీంట్లో ఏంటంటే నేరం జరగక ముందు నేరం జరిగేటప్పుడు నేరం జరిగిన తర్వాత కండక్ట్ కూడా కోర్టు పరిగణనకి తీసుకుంటది రిలవెంట్ ఫ్యాక్ట్ కింద సపోజ్ ఒక స్త్రీ మరణించింది అందరు చావుకి అటెండ్ అయ్యారు విలపించాల్సిన భర్త బాధపడాల్సిన భర్త పక్కన నౌతా కూర్చున్నాడు అనుకోండి జోకులు వేసుకుంటూ సో రేపు ఇతను మర్డర్ చేశాడు అని కనుక ఇతని పైన అనుమానం వచ్చి కేసు బుక్ చేసినప్పుడు ఎవిడెన్స్ కూడా పనికి వస్తా అనమాట నవ్వుతా కూర్చున్నాడు అంటే కండక్ట్ అంటారు అనమాట పోస్ట్ కండక్ట్ దొంగ దొంగ పరిగెత్తాడు అనుకోండి అరే ఆ పరిగెత్తడం అనే బిహేవియర్ కండక్ట్ కూడా రిలవెంట్ ఫ్యాక్ట్ అవుతుంది కోర్టు చేసే తెలీదు అని చెప్పడము ఫోన్లు డిలీట్ చేయటము సమ్మన్స్ వచ్చిన తర్వాత ఆవిడ ఫోన్లని చెప్పి ముందు డిలీట్ చేయటం అవును అది కూడా కూడా ద్వారా ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ దీంట్లో లేవు అవన్నీ లేవనుకుందామండి కాసేపటికి డిలీట్ చేశారు అంతే ఫోరెన్సిక్ వారు డిలీట్ చేశారు పలానా డేట్ అని చెప్పగలిగారు అనుకోండి కాసేపటి అది కూడా కవిత గారికి చాలా ఇబ్బంది కనపడేది అంటే ఒకటి పోస్ట్ కండక్ట్ కండక్ట్ ఆఫ్ ద అక్యూస్డ్ అదే చెప్పే దొంగ దొంగ అంటే వాడు బరిగెడుతున్నారు అనుకోండి సో కోర్ అది రిలవెంట్ ఫ్యాక్ట్ కండక్ట్ సెక్షన్ ఎయిట్ దాని తర్వాత ఇప్పుడు ఉన్న ఆధారాల ప్రకారం మిగతా ఎవిడెన్స్ అన్ని చూసినప్పుడు కవిత గారికి ఇందులో పాత్ర ఉంది అని తెలిసి కోర్టు ఏం చేస్తానంటే ఈ ఫోన్ లో ఉన్న డేటా దానికి సంబంధించింది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమీర్ మహేంద్రు ఫేస్ టైమ్ చేశాడు అనుకోండి బుచ్చిబాబు గారు వాట్సాప్ లో అనుకోండి అది డిలీట్ చేసింది అనుకోండి వారు లింక్ చేయడం వాట్సాప్ పలానా డేట్ వెళ్ళింది డేట్ డేటా రిసీవ్ అయింది అది బుచ్చిబాబు గారు ఫోన్ నుంచో లేకపోతే ఆ వాట్సాప్ నుంచో అనుకున్నాను ఈడీ వారి సిబిఆర్ ఏం ప్రెజెంట్ చేస్తుంది అంటే అందులో ఉన్న ఆధారం కవిత గారికి వ్యతిరేకంగా ఉంది ఈడీ వారు చెప్పింది నిజము ఆ ఆధారం ఆ ఎవిడెన్స్ కనుక బయటికి కనుక వస్తే కవిత గారు శిక్షార్హులు అవుతారు కానీ కవిత గారు దాన్ని తేవట్లేదు అనుకోండి వన్ ఫోర్టీన్ జి కింద అదొక ప్రిజెంప్షన్ సెక్షన్ ఎయిట్ ఏమో కండక్ట్ మీకు సమన్స్ ఫోన్లు డిలీట్ చేయటము ఆ డిలీట్ డిలీట్ చేయడం తప్పు కాదు మళ్ళీ చెప్తున్నాను డిలీట్ చేసింది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేకపోవడం తర్వాత అన్యాచురల్ కంటెక్ట్ పది ఫోన్లు ఒకటే రోజు పడి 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 డిలీట్ చేయటం విరివిగా ఫోన్లు మార్చడం ఆ సంవత్సరం రెండు సంవత్సరం కాస్త కవిత గారి పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది ఓకే సార్ ఇదంతా ఒక పక్కన పెడితే ఇందులో ఉదాయిగా ఉన్న ఢిల్లీ సీఎం గారికి బెయిల్ వచ్చింది అని తిరిగి జూన్ సెకండ్ లోపట్ వెళ్ళిపోయారు తెలిపేరు బేల్ కాదండి అది ఇంటర్మ్ బేల్ ఇంటర్మ్ బేల్ ఇచ్చారు అండ్ రైట్ మరి కవిత గార్కి బెయిల్ వచ్చే అవకాశం ఉందా నేను చెప్పేది అండి ఫస్ట్ నేరము నేరంలో ప్రైమాఫ్ వేసి ఇన్వాల్వ్మెంట్ బేల్ తర్వాత బేల్ కండిషన్స్ ఏది పారిపోము కోఆపరేట్ చేస్తాము సాక్షులను మేము ప్రభావితం చేయము సాక్ష్యాలను తారుమారు చేయము అవునండి కవిత గారు కవిత గారు కూడా వెళ్ళరు కదా ఆమె కూడా పాస్పోర్ట్ హ్యాండ్ అవుట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కదండి ప్రాబ్లం అది కాదండి టెలిఫోన్ డిలీట్ చేశారు సాక్షాలు తారుమారు రామ్ చంద్ర పిల్ల ఈవిడ వచ్చి ఒక రోజు ముందు రిట్రాక్ట్ చేసుకున్నాడు పర్టికులర్ గా కవిత గారి పైన ఇచ్చిన స్టేట్మెంట్ రిట్రాక్ట్ చేసుకున్నారు వేరే కాదు రెండు రెండు మూడు బుచ్చిబాబు గారిని ఎవరు అప్రోచ్ చేయరు రిట్రాక్ట్ చేసుకొని సో సాక్షాలను తారుమారు చేయటము సాక్షులని ప్రభావితం చేయటము ఓకే రెండు ఫిక్స్ అయిపోయినాయి ఆవిడ గారి కండక్ట్ కోఆపరేట్ చేయట్లేదు ఏ ప్రశ్న అడిగినా నాకు తెలియదు గుర్తు లేదు అంటే నేను అనేది కంప్లీట్ గా తెలియని టు సైలెన్స్ అంటే కాదనట్లేదు కానీ పోలీసు వారి దగ్గర కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది దానికి సంబంధించి అడిగినప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు చెప్పాలి రూల్ మన ఇండియాలో చాలా మంది ఏమనుకుంటారు రైట్ టు సైలెన్స్ అబ్సల్యూట్ అనుకుంటారు అబ్సల్యూట్ కాదు మీ ఫోన్ లో ఫలానా దొరికింది ఇది ఏంటిది అని అడిగినప్పుడు అది చెప్పాలి చెప్పకపోతే అడ్వర్స్ ఇన్ఫరెన్స్ అది కూడా సో అందుకే ఏం చేస్తారు మీరు చెప్పిన మీరు చెప్పిన రెండు రీజన్స్ కాకుండా గతంలో కవిత గారు బెయిల్ పిటిషన్ లో కవిత గారు హిస్టరీ రాశారు వాళ్ళ ఫాదర్ ఆమె ఇది కూడా ఏమైనా కోర్టుకి ఇబ్బంది అవుద్దా కోర్టు ఏమైనా పరిగణలు తీసుకుంటుంది అంటే నేను చెప్పాను కదండి ఎకనామిక్ అఫెన్సెస్ కేసులు మామూలు కేసులో వీరు చాలా బలవంతులు అనుకుంటే సాక్షిని ప్రభావితం చేస్తారనేది అంటే సాక్షిని ప్రభావితం చేయకుండానే జరగకుండానే జనరల్ కేసులలో కూడా ఆయన ఎమ్మెల్యే ఆయన మంత్రి ఆయన బయటకు వస్తే లేకపోతే ఆయన పెద్ద ప్రముఖ రౌడీ షీటరు ఆయన పెద్ద వస్తాదు ఆయన పెద్ద ఫైల్వాను ఆయన బయటకు వస్తే సాక్షులు ప్రభావితం అవుతారు భయపడతారు అన్నప్పుడు బేల్వ్వరు ఇందులో ఆవిడ ఆల్రెడీ సాక్షుల్ని ప్రభావితం చేసినట్టు సాక్ష్యాలు తారుమారు చేసినట్టు ఎస్టాబ్లిష్ చేశారు ఇక మీరు చెప్పింది మూడోది సరే ఇప్పుడు నేను చెప్పాను ఈసారి బేలేసినప్పుడు పదవులు పాయి అధికారం పోయింది అదేమంటారు మన బలగం సినిమాలో బాలి బాలి పాట ఉంటది పాటించుకొని పోతుంటే ఏదో పాట ఉంటది బాలిబాలి అని ఆ పాట ఏదన్నా రాస్తూ దీనికి ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వేయగలిగితే అవకాశం లేదా ఏంటంటే ఎన్నో వెళ్ళిన తర్వాత ఈడీకి ఇంట్రెస్ట్ పోయి సీబీఐకి ఇంట్రెస్ట్ పోయి కాలదోషం బట్టి బెయిల్ మీద రావడం డీలే అవుతుంటే ఇంత తప్పిస్తే ఆప్షన్ లేదు అంటారా ఇప్పుడు వేస్తే లాభం లేదండి అంటే ఎన్నిసార్లు వేసినా అదే మెడకు చుట్టుకుంటా ఉంటుంది నువ్వు ఫోన్లు డిలీట్ చేసావు నువ్వు బుచ్చిబాబును అప్రోచ్ దీనివల్ల ఆ ఓకే రెడ్డి గారు చెప్తున్నట్లుగా బెయిల్ పిటిషన్ ఎన్నిసార్లు వేసినా కంటెంట్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇప్పట్లో వచ్చే అవకాశం లేదంటున్నారు రాజీవ్ రెడ్డి గారు అంతేకాకుండా జూన్ నెల కోర్టు హాలిడేస్ కాబట్టి ఈ నెల రోజులు కవిత జైలు జైల్లో ఉండాల్సిందే జూలై మూడున సిబిఐ కోర్టు సిబిఐ కస్టడీ ఉంది కాబట్టి జూలై మూడు ఈడీ ఉంది కాబట్టి అప్పుడు బెయిల్ పిటిషన్ వేస్తే ఒకవేళ రిజెక్ట్ అయితే హైకోర్టు కానీ పాపాయి సుప్రీం వెళ్ళే అవకాశం కనిపిస్తుంది ఏదేమైనా సరే జూన్ అంతా కూడా కవిత గారు జైల్లో ఉండాల్సిన విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది ఇక్కడ ఈడీ చేసిన పిటిషన్ లో కవిత చేసిన నేరం అన్ని కూడా ఒక దాదాపు ఒక ప్రూవ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు తన నేరం చేయలేదా చేసానా అనే విషయం కోర్టుకి వినిపించుకోవాల్సిన పరిస్థితి కవిత మీదే ఉందన్న విషయం చాలా క్లారిటీగా తెలుస్తుంది ఇది కవిత కవిత గారి మీద వేసిన చార్జ్షీట్ పై రాజీవ్ రెడ్డి గారి విశ్లేషణ మరో అంశాల మళ్ళీ కర్ధం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ బాథం